పేద కుటుంబంలో పుట్టి అనేక కష్టాలు పడింది. కానీ ఆ కష్టాలకు తన చదువుతో చెక్ పెట్టింది. తన పేదరికాన్ని అణచివేయడానికి చదువునే ఆయుధంగా మార్చుకుంది. పట్టుదలతో చదువుకుంది. చివరికి అనుకున్న లక్ష్యాన్ని సాధించింది. ఈ రోజుల్లో ఒక ప్రభుత్వ ఉద్యోగం సాధించడమే కష్టం అనుకుంటే ఆమె మాత్రం బాగా చదివి ఒక్కటి కాదు రెండు కాదు ఏకంగా 4 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించింది. ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కడో మారుమూలు తండా నుంచి మెరిసింది ఈ గిరిజన యువతి. ఒకేసారి వరుసగా 4 ప్రభుత్వ ఉద్యోగాలకు ఎంపికైన ఈ ఆదివాసీ ముద్దుబిడ్డ పేరు బాణోత్ స్పందన. స్పందనది ఖమ్మం జిల్లా ఏన్కూరు మండలం భగవాన్ నాయక్ తండా. నిరుపేద గిరిజన రైతు శ్రీరాములు స్వాతి దంపతులకు స్పందన 1996లో జన్మించింది. పెద్ద పెద్ద ప్రైవేట్ స్కూళ్ళల్లో ఆమె చదవలేదు. 1 నుండి 10వ తరగతి వరకు ఏన్కూరు ప్రభుత్వ పాఠశాలలోనే ఆమె చదువుకుంది. ఖమ్మం కృష్ణవేణి కాలేజ్లో ఇంటర్ విద్యను పూర్తి చేసింది. ఇక డిగ్రీని ప్రియదర్శిని అనే ఓ ప్రైవేట్ కాలేజ్లో పూర్తి చేసింది. ఆ తర్వాత 2019లో హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఎస్సి పీజీ పట్టా అందుకుంది. ఇక 2022లో బీఈడి పూర్తి చేసింది స్పందన. ఇక చదువు పూర్తయ్యాక ఎలాగైనా ప్రభుత్వ ఉద్యోగం సాధించాలన్న lakshyam బలంగా పెట్టుకుంది. ఎన్ని కష్టాలున్నా ఎక్కడా తగ్గకుండా పట్టుదలతో చదివింది. అసలు ఎటువంటి కోచింగ్ తీసుకోకుండానే గురుకుల పరీక్షలకు దరఖాస్తు చేసుకొని ప్రిపేర్ అయ్యింది. 2024 ఫిబ్రవరిలో వెలువడిన ఫలితాల్లో ఫస్ట్ అటెంప్ట్లోనే టీజీటీ, పీజీటీ, గురుకుల జూనియర్ లెక్చరర్గా సెలెక్ట్ అయింది. ఒకేసారి వరుసగా 3 ఉద్యోగాలు సాధించింది. ప్రస్తుతం ఖమ్మం రఘునాథపాలెం మహాత్మా గాంధీ జ్యోతిబా పూలే జూనియర్ కళాశాలలో లెక్చరర్గా పనిచేస్తోంది. తాజాగా విడుదలైన జనరల్ ప్రభుత్వ లెక్చరర్ పోస్టుల్లో కూడా జువాలజీ లెక్చరర్గా మరో ఉద్యోగానికి సెలెక్ట్ అయింది. అది కూడా జనరల్ కేటగిరీలోనే స్పందన సెలెక్ట్ కావడం విశేషం. ఇలా కష్టాలు వెంటాడుతున్నా ఏ మాత్రం వెనక్కి తగ్గకుండా పట్టుదలతో చదివి ఏకంగా 4 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించింది. అలాగే సూర్యాపేట జిల్లా నేరేడుచర్ల మండలం జగనాతండాకు చెందిన ఆంగోతు రవీంద్ర నాయక్ అంబలి కుమార్తె ఆంగోతు శాంతి కూడా సత్తా చాటింది. బుధవారం ప్రకటించిన టీజీపీఎస్సీ ఫలితాల్లో 14వ ర్యాంకుతో multi zone general junior lecturer ఉద్యోగం సాధించింది. అలాగే గతంలో గురుకుల జేఎల్ ఫలితాల్లో స్టేట్ 26వ ర్యాంక్, పీజీటీ 30వ ర్యాంక్, టీజీటీలో కూడా మంచి ర్యాంకు పొంది 3 ప్రభుత్వ ఉద్యోగాలను సాధించింది. కష్టపడి చదివితే ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడం చాలా సులభమని ఆమె తెలిపారు. మొత్తం 4 ఉద్యోగాలు సాధించిన ఆంగోతు శాంతిని గ్రామస్తులతో పాటు పలువురు అభినందించారు. ఈ విధంగా స్పందన, శాంతి పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. మరి ఈ గిరిజన జాతి ముద్దు బిడ్డలపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.